అందరికీ నమస్కారం. ఈరోజు మనం మగ క్రోమోజోమ్లు మాయమవుతున్నాయా అనే విషయం గురించి తెలుసుకుందాం. దీని గురించి శాస్త్రవేత్తలు ఏమన్నారో ఆ విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీ మరియు పురుషుడు ఈ ఇద్దరు సృష్టికి మూలం. అన్ని జీవాలలో ఇది కీలకమైన విషయం. పురుష జాతి అనేది లేకుండా పోతే ఎలా? అప్పుడు పరిస్థితి ఏంటి? ఇలాంటి పరిస్థితి రాబోతుందా? నిజమే అంటున్నారు శాస్త్రవేత్తలు. అయితే ఇది ఇప్పుడప్పుడే కాదు, ఒక కోటి సంవత్సరాల తర్వాత ఇలా జరిగే అవకాశం ఉంది అని వారు చెబుతున్నారు. మరి పురుష జాతి ఎలా నాశనం అవుతుంది? ఆ విషయం గురించి తెలుసుకోవాలి అంటే మగవారిలో ఉత్పత్తి అయ్యే Y క్రోమోజోమ్ క్షీణించడమే ఇందుకు కారణమని శాస్త్రవేత్తలు అంటున్నారు. జీవ పరిణామ క్రమంలో Y క్రోమోజోమ్ క్రమంగా బలహీనపడుతూ వస్తుంది అని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. అలా గత ముప్పై కోట్ల ఏళ్లుగా తొంభై ఐదు శాతానికి పైగా బలహీనపడినట్లు శాస్త్రవేత్తలు తేల్చడం విశేషం. ఇలాగే కొనసాగితే మగవారి పుట్టుకకు కారణమయ్యే Y క్రోమోజోమ్ కోటి సంవత్సరాల తర్వాత పూర్తిగా చూడలేము అనే విషయాన్ని శాస్త్రవేత్తలు వెల్లడించారు. లింగ నిర్ధారణకి ఎక్స్ వై క్రోమోజోమ్లు కారణం. వీటిని సెక్స్ క్రోమోజోమ్లుగా పిలుస్తారు. స్త్రీలో రెండు ఎక్స్ క్రోమోజోమ్లు, పురుషుడిలో ఒక ఎక్స్ క్రోమోజోమ్, ఒక Y క్రోమోజోమ్ ఉంటాయి. Y క్రోమోజోమ్ వలన వృషణాలు తదితర కీలక పురుష పునరుత్పాదక అవయవాలు అభివృద్ధి చెందుతాయి. అందుకే దానిని మేల్ క్రోమోజోమ్గా, ఎక్స్ను ఫిమేల్ క్రోమోజోమ్గా పిలుస్తారు. ఫలదీకరణ సమయంలో రెండు ఎక్స్ క్రోమోజోమ్లు కలిస్తే ఆడపిల్లగాను, ఒక ఎక్స్ ఒక Y క్రోమోజోమ్ కలిస్తే మగపిల్లాడిగాను పుడతారు. ఎక్స్ క్రోమోజోమ్తో పోలిస్తే పరిమాణంలోనూ జన్యువుల సంఖ్యలోనూ Y క్రోమోజోమ్ చిన్నది. Y క్రోమోజోమ్లో ఒకప్పుడు ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఎనిమిది జన్యువులు ఉండేవి అని శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. గత ముప్పై కోట్ల సంవత్సరాలలో వాటిలో నుండి ఒక వెయ్యి మూడు వందల తొంభై మూడు జన్యువులు కనుమరుగైనట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ప్రస్తుతం మిగిలి ఉన్న నలభై ఐదు జన్యువులు కూడా కోటి సంవత్సరాలలో పూర్తిగా మాయమవుతాయని జెనెటిక్స్ అధ్యాపకులు మరియు శాస్త్రవేత్త అయిన జెన్నిఫర్ మార్షల్ గ్రేవ్స్ ఈ విషయాన్ని వివరించారు. ఈ పరిశోధన వివరాలను నేషనల్ అకాడమీ ఆఫ్ సైన్స్లో ప్రచురించారు. Y క్రోమోజోమ్ అంతరించిన మగజాతి పుట్టుకకు ముప్పు ఉండకపోవచ్చు అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దాని స్థానంలో అవే లక్షణాలు కలిగి ఉన్న కొత్త Y క్రోమోజోమ్ అభివృద్ధి చెందే అవకాశం ఉన్నట్లు జపాన్లోని హక్కైడో విశ్వవిద్యాలయ పరిశోధక బృందం వెల్లడించారు. ఒక రకం అయిన చిట్టెలుకల్లో ఇలాగే జరిగింది. Y క్రోమోజోమ్ మాయమైన దానిలోని మేల్ జీన్స్ ఇతర క్రోమోజోమ్లలోకి చేరాయి. ఈ విషయాన్ని శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఒక Y క్రోమోజోమ్ క్షీణించినా అందుకు ప్రత్యామ్నాయాలను అభివృద్ధి చేసుకునే సామర్థ్యం క్షీరదాల్లో ఉంటుంది అని వారు తెలిపారు. వీడియో చూసినందుకు మిత్రులందరికీ ధన్యవాదములు.